హలో హాయ్ నమస్తే అండి, welcome to our channel. Me Sujatha. ఈ బ్యాగ్ చూసారా? దీన్ని అసలు ఏమంటామంటే మా ఇంట్లో దీన్ని మంత్రాల సంచి అని. ఎందుకంటే ఏమన్నా పెట్టండి, ఇంట్లో ఏమన్నా కాన రాకుండా ఏం జరిగినా కానీ అన్నీ అందుట్లో దొరుకుతాయి అన్నమాట. మనీ కూడా మనం తీస్తుంటే వస్తానే ఉంటుంది. అంటే అప్పుడప్పుడు మేమే పెట్టి మర్చిపోతాంలేండి దానికి, అందుకని మేము దాన్ని మంత్రాల సంచి అంటాం అనమాట. షాపింగ్కి వచ్చామండి. ఏ అయినా చూద్దాం బుజ్జి. జూడియో షాప్ అండి ఇది, ఒంగోలులో మాకు దగ్గరలో ఉంది. మామూలుగా అయితే ఇది కొంచెం రేరుగా కదా ఉండేది. బాగున్నాయి బట్టలు, కానీ అన్నీ మనకి సెట్ అయ్యేవి కూడా ఉండవు కదా.
ఆ?
ఆ షాప్ అయిపోయిందండి. ఏదో కొద్ది ఒకటి రెండు తీసుకున్నాము. తర్వాత మళ్ళా ఈ స్టైల్ యూనియన్కి వచ్చామన్నమాట. ఇక్కడ చూసాము చాలా, కానీ సెట్ అవ్వలేదు.
అన్నయ్య వస్తుందిరా, మళ్ళీ ఇటు తిప్పుకునేది ఎందుకు అటే.
కొన్ని కొన్ని నచ్చినవి ఏమో మాకు సైజులు ఇవి సరిపోలేదు. ఇక ఇది మ్యాక్స్ అండి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అవి కూడా బాగున్నాయి, కానీ రేట్లు కూడా అట్నే పిచ్చగా ఉన్నాయండి. చిన్న బ్యాగ్ పట్టుకున్న షాక్ కొట్టేలాగానే ఉన్నాయి. ఒకే రోజు ఈ షాపులన్నీ కవర్ చేసేసాము. చివరికి తీసుకున్నాము చాలా, అవి మీకు చూపిస్తాను. చివరి ఆఖరికి కొన్ని డ్రెస్సులు తీసేసుకొని బయటకు వచ్చేసాము. మీరు రిలాక్స్ అయిపోవాకండి, ఎందుకంటే నేను మీకు అవి కూడా ఖచ్చితంగా చూపిస్తాను కదా, ఇప్పుడు చూడాలి కదా. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇదిగోండి చివరి ఆఖరికి ఆ మంత్రాల సంచిలో డబ్బులన్నీ అయిపోగొట్టేసుకొని ఆ 2 బ్యాగులు ఇంకొక బ్యాగు ఒంగోలులో ఇచ్చి వచ్చున్నాము. ఇవి చూడండి మరి.
చేసిన షాపింగ్ ఒంగోలులో జూడియోకి వెళ్ళాను, స్టైల్ యూనియన్కి వెళ్ళాను, మళ్ళా అంజలి, ఇదైతే అంజలిలో తీసుకున్నాము. అక్కడ కొన్నేమో మామూలు టాపులు తీసుకున్నాము, ఇక్కడేమో ఇవి అంజలిలో తీసుకున్నాము. ఇవ్వండి చూడండి, పార్టీ వేర్కి ఫంక్షన్స్కి బాగా పనికొచ్చింది. నైట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి, మళ్ళీ హాఫ్ హ్యాండ్స్ కూడా ఇచ్చారు. అవి మనకి ఏ కావాలంటే అవి సెట్ చేసుకోవచ్చు. బెల్ట్ కూడా ఇచ్చారు దీనికి. ఇదిగోండి నడుము బెల్ట్, చున్నీ, ప్యాంటు. ఇదిగోండి పార్టీ వేర్ డ్రెస్సెస్ చాలా బాగున్నాయి అంజలిలో. ఇవి కూడా సేమ్ మెటీరియలే, కలర్ మాత్రమే మార్పు. ఒకటి విష్ణుకి, ఒకటి ప్రవల్లికి అని ఇద్దరికి చెరో ఒకటి ఒకటే ఉంటే బాగుంటుందని తీసుకున్నాను. ఇద్దరికి ఒకేసారి వేసుకుంటే బాగుంటుంది కదా అని. ఇదిగోండి దీనికి ఇంకా హ్యాండ్స్ అటాచ్ అవ్వలేదు. దీనికి ప్యాంటు, దీనికి బెల్ట్ వచ్చింది. ప్యాంటు చున్నీ ఇక్కడ ఉంది, కానీ ఇదిగోండి అంతా ఇదే సేమ్ మెటీరియల్. ఇక్కడ అంతా ఇవి బాగా మెరుస్తా నైట్ అయితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది అనుకుంటున్నా ఈ డ్రెస్. ఇంకా దీంట్లో 4 కలర్స్ వచ్చినాయి. ఇవేమో ఈ 2 కలర్లు మాకు నచ్చినాయి, అందుకని ఇవి తీసుకున్నాం అనమాట. ఇదిగోండి ఇది పట్టు, పైన ఏమో ఆ పట్టు మీద వర్క్ చేసింది, కిందేమో ఇదేంటి ఉప్పాడ పట్టు అనుకుంటా, ఉప్పాడ పట్టు. ఇదిగోండి పైన వర్క్ వచ్చింది, బార్డర్ చాలా పెద్దగా వచ్చింది, బాగుంది. ఇది ఇక్కత్ అనుకుంటా కదా, ఇక్కత్ ఏదోనండి షాప్లో చెప్పారు, మాకు గుర్తుండలేదు కదా. ఇదిగోండి ఇది చాలా బాగుంది. ఇది పార్టీ వేర్కి అది బాగుంటుంది కదా అని ఇది ఒకటి. పోతే అన్నీ నార్మల్గా వాడుకోవడానికి కూడా తీసుకున్నాం అనమాట.
నేను వదులుతున్నా.
అన్నీ ఇదిగోండి, ఇది మామూలు డ్రెస్, నార్మల్ డ్రెస్, రోజువారీకి ఉంటుంది కదా అని చెప్పేసి. ఇది ఇక్కడ కొంచెం చిన్న స్టోన్స్ వచ్చినాయి కదా, ఇవి బాగున్నాయి. ఇవి గౌన్కి అంతా ఫ్యాషన్గా ఉన్నాయి. ఇవి స్టెప్స్ ఇట్లా మోడల్ ఓల్డ్ మోడల్ అయినా కానీ క్లాత్ బాగుంది, మెత్తగా బాగుంది. ఇది అనితాలో అండి, ఒంగోలులో అనితాలో తీసుకున్నాం.
లైట్గా కనిపిస్తుంది.
ఇది నార్మల్ వేర్కే. ఇది కూడా ఇదిగోండి కింద వచ్చినంచే పైన ఇక్కడ వచ్చింది. ఇది కూడా నార్మల్గా వేర్కే ఉంటుందని చెప్పేసి తీసుకున్నాము. ఇది అనితాలోనే ఎక్కువ తీసుకున్నాము అన్నమాట. ఇవి కూడా ఇంతకుముందు వచ్చినవే. ఇక్కడ మనం నడువుకు తగ్గట్టు ఫిట్ చేసుకోవచ్చు అనమాట. ఇది లావుగా ఉంటే లావుగా వస్తుంది, బాగా వెడల్పుగా వస్తుంది. ఇది ఏమో సన్నగా ఉన్న వాళ్ళకి సన్నగా ఫిట్ చేసుకోవచ్చు. ఇది సేమ్ కలర్, ఇది కూడా ఇంకో కలర్లో ప్రవళికి తీసుకున్నాము. అక్కడే స్టిచ్చింగ్ ఇచ్చి వచ్చాము కొన్ని ఒంగోలులో, అంటే మాకు కుదరట్లేదు కదా, టైం లేదు కదా అని చెప్పేసి అక్కడ ఇచ్చి వచ్చాము. ఇదేమో అప్పటికప్పుడే వేసి ఇచ్చారు వాళ్ళు. ఇది ఒకటి, ఇది అనితాలోనండి. అనితాలోనే ఎక్కువ తీసుకున్నాము, ఇవన్నీ కూడా అనితాలోనే. ఇది జూడియోలో. ఇది వరకు పైన టాప్ అండి. ఇది నార్మల్గా రోజువారీ వేసుకోవడానికే. దీనికి ప్యాంట్ ఇట్లా లూజ్ లూజ్గా వచ్చింది. అది ఇది ఒక డ్రెస్, ఇది నార్మల్ వేర్కి.
అదరుస్తారు.
ఇదిగోండి, ఇది మా పెద్ద గుడ్డికి వేదాకి డ్రెస్ చాలా బాగుంది. ఆ వేద మునిగిపోయింది, అసలు సన్నం కదా. ఇదిగోండి, దీనిపైన కోట్ ఇట్లా వస్తుంది అనమాట.
ఇప్పుడు ఫ్యాషన్ లాగా ఉంటుంది.
ఇదిగోండి కోట్ ఇట్లా పైన వర్క్ వచ్చింది కొంచెం, కింద క్లాత్ కూడా బాగుంది ఇట్లా. ఇది వేదాకి. మా చిన్న బుడ్డి ఈషాకి ఇది ఫస్ట్. ఇవన్నీ అనితాలోనేనండి, అనితాలోనే బాగున్నాయి అసలు. ఇంకెక్కడికి బయటికి పోలేదు. అంజలిలో 2 తీసుకున్నాము, 3, ఇంకా మిగతా అన్నీ అనితాలోనే. అనితాలో బాగున్నాయి డ్రెస్సులు అన్నీ కూడా. చిన్నపిల్లలకి అసలు ఒక షాప్ మొత్తం అంతా మంచి మంచి డ్రెస్సులు బాగున్నాయి. ఇది సేమ్ ఏజ్, ఇది కూడా వేదాకి తీసుకున్నాం, సేమ్ కలర్ అనుకున్నాం కానీ అది ఎందుకన్నా కుదరలేదు, ఆ రోజు తీసుకోలేదు.
మామ్ చూడ నారి.
ఇదిగోండి,
మామ నారి.
ఇది కూడా అనితాలోనేనండి. అన్నీ చాలా బాగున్నాయి అనితాలో. నాకు వదిలిపెట్టి రాబుద్ది కాలేదన్నీ. చూస్తుంటే పిల్లలకి ఎంత బాగున్నాయి అనితాలో. ఇదిగోండి, ఇది కూడా అనితాలోనే. దీనికి ప్రిన్సెస్ లాగా ఇట్లా హెడ్కి ఇట్లా వచ్చింది, వెనకంత కుర్చీలాగా నెట్ క్లాత్. అది గౌని పక్కన పడేసి మా వేద దాన్ని వాడేసి బయట అక్కడ వేసేసింది, ఆడుకుంటుంది అనమాట. ఇదిగోండి, ఇది అనితాలోనే. ఇది కూడా ఇదిగోండి, ఇది ఏమో రిలయన్స్ నుండి అజియోలో ఆర్డర్ పెట్టాము. మెత్తగా క్లాత్ బాగా స్మూత్గా ఉంది, వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. పాపకి ఏం గుచ్చుకోకుండా అట్లా ఉంటుందని చెప్పేసి ఇది ఆర్డర్ పెట్టాము. ఇదైతే ఇప్పుడు బాగా స్పెషల్గా చెప్తానండి ఇది, ఎందుకంటే ఇది మేము రెడీ చేసుకున్నది. ఈ నెట్ క్లాత్ ఎప్పుడు తీసుకుందాం అన్నమాట. ఇది దాని కిందకి లైనింగ్ వేసేసి ఇదిగోండి బార్డర్ ఇలా వేసుకున్నాము. ఈ క్లాత్ అర మీటరు 500 ఏమోనండి. ఇది అర మీటర్, ఒక అర మీటర్ తెస్తే వేదాకిను ఇద్దరికి అయినాయి ఇది. ఇదిగోండి, మేము కుట్టుకుంటేనే ఇదే బాగుంది అనిపించింది అన్నిటికన్నా. ఇదిగోండి, హ్యాంగింగ్స్ కూడా ఇలా పెట్టుకున్నాము. ఇది ఒకటి వేదాకి, ఇదిగోండి ఇంకొక బుడ్డికి, చిన్నపిల్లకి సేమ్ సేమ్. ఇదిగోండి ఇలాగే కుట్టుకున్నాము అనమాట మేమే. మామూలుగా అయితే రేట్లు ఫుల్గా అదిరిపోతున్నాయండి అసలుకి, ఎంతెంత రేట్లు అవన్నీ. కొన్ని ఇట్లా అన్నా మనం కుట్టుకుంటే అన్నా మనకు కొంచెం తృప్తిగా ఉంటుంది కదా. అందుట్లో ఈ క్లాతులు అవి తెచ్చుకొని కుట్టుకుంటే మనకి ఎంత హ్యాపీగానో. ఇదేమో పట్టు చీరలో మనము ఇప్పుడు పట్టు జాకెట్లు కుట్టించుకోవట్లేదు కదండి, అదన్నీ మళ్ళీ ఆము పట్టు క్లాత్ తీసుకోనో పట్టు క్లాత్ తీసుకోనో కుట్టించుకుంటున్నాం కదా. ఇది జాకెట్కి వచ్చింది అనమాట. ఇది ఇదిగోండి అంచు, ఇది ఇదిగోండి దీని మీదకి ఇట్లా ఇట్లా సెట్ చేసుకున్నాం అనమాట. ఇదే పట్టు లంగా కొనాలంటే చాలా ఇది కదా, అందుకే కొన్ని క్లాత్లు అవి ఏమైనా ఉంటే మనమే చిన్నపిల్లలకి సెట్ చేసుకోవచ్చు. మేము మొన్న లంగా జాకెట్ కటింగ్ మా అమ్మాయిది కటింగ్ చూపిద్దామని చెప్పేసి మొత్తం స్టిచ్చింగ్ అంతా చేసాము. ఎప్పుడు వీడియో పెడతాను అది కూడా. నాకు కొంచెం ఇప్పుడు తీరిక లేక అట్లా ఉంది. ఇప్పుడు ఇది కాదు, ఇదిగోండి, ఇది ఏం హ్యాండ్స్ అంటే ఇవి కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ పెట్టేసి కుట్టాము. ఇదిగోండి చీరల జాకెట్ ఇది ఒక కొంచెం అట్లా చాలా చిన్న క్లాత్ అయినా కానీ ఇప్పుడు చిన్నపిల్లలకు బాగా సరిపోయింది కదా, అందుకు ఏదో ఒక పోనీయకుండా అట్లా సెట్ చేసేసాము అనమాట. ఇదిగోండి, ఇది మా విష్ణు లంగా, మా వేదాకి సరిపోతుందని చెప్పేసి పట్టు లంగా ఎప్పదీసి కుట్టామన్నమాట. ఇదిగోండి, అప్పుడు పట్టు క్లాత్ ఎట్లా ఉంటుందంటే అంతంగా పట్టు బాగా తెలిసిపోతా ఉంటుంది, పట్టు బాగుండిద్ది పట్టుకున్నా కానీ. ఇప్పుడు పట్టు క్లాత్లు ఏవైనా సరే ఎంత కాస్ట్ పెట్టినా కానీ ఈ క్లాత్ అనేది రావట్లేదు. ఇది అసలు చూస్తేనే అర్థమైపోయింది అనమాట పట్టు క్లాత్ అని. అప్పుడు అసలు పడే బుద్ధి కాదండి ఇది, అందుకనే ఇది మళ్ళీ చిన్నపిల్లలు కుట్టేశాను. దీని మీదకి బ్లౌజ్ ఇది, దీని మీద బ్లౌజ్ ఇది అనమాట. ఇదే ఇంకొంచెం మిగిలితే బుడ్డపిల్లకి ఇట్లా కుట్టేసాము. ఇదిగోండి, ఇదిగో పట్టు క్లాత్ అంటే కొంచెం ఎందుకు పడేయాలి, ఒక రెండు తులు వచ్చినా అదొక తృప్తి కదా, మనదే కదా కొంచెం పట్టు క్లాత్ ఎందుకు పడేయాలని చెప్పేసి అటు కుట్టేసాం అనమాట. ఇది మిషను చేతిలోనే ఉంది కదండి, వచ్చు కదా, అందుకని ఏ ఊరక మానేయకుండా అటు ఇటు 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 కుడతా ఉంటాము. ఇదిగోండి, ఇది లాంగ్ ఫ్రాక్ లాగా కుట్టామన్నమాట. ఇది డ్రెస్ మెటీరియల్లో మిగిలింది, మిగిలిన దాన్ని ఇట్లా సెట్ చేసాము. అంచు కూడా బాగానే ఇదిగోండి అంచు. అంటే ఊరకు పోకుండా ఏది చెయ్యం కానీ, కాకపోతే ఏంటంటే కళ్ళ ముందు కొంచెం మంచి క్లాత్ పోతుంటే ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని ఏదో ఒకటి కుడదామని చెప్పేసి కుట్టుతాము. ఇదిగోండి, ఇదివరకు ఒక నెట్ క్లాత్ అనమాట. ఒక ఎంత ఒక 70 పాయింట్లో ఏమో ఉంది నెట్ క్లాత్, ఉన్నన్ని రోజులే ఉండిద్ది కదా అని చెప్పేసి ఇట్లా కుట్టాము అనమాట. ఇదిగోండి, కుర్చీ అది పెట్టి ఇక్కడ పూసలు అది కుడదామని, అందుకని ఇది ఇట్లా పెట్టేసాము అనమాట. ఇవండి మా పిల్లల క్లాతులు కుట్టించినవి అన్నీ. ఇవన్నీ ఎంతో హ్యాపీగా ఉంది వీటిని చూస్తుంటే.
బాగుంది. ఇదిగోండి, ఇది ఇంకొకటి బుడ్డికి, చిన్న బుడ్డికి. ఇది జాకెట్ ముక్క, ఇది జాకెట్ ముక్క మామూలుగా. ఇది ఇంకొక చీర దంచు అనమాట. అట్లా దీనికి వేసి 2x2 jacket ఇది. ఇవన్నీ కటింగ్ స్టిచ్చింగ్ మీకు పెట్టుంటే బాగుండేది. మేమేమో హడావుడిగా మాకు టైం లేదు ఇప్పుడు ఈసారి అని చెప్పేసి అన్నీ తొందర తొందరగా కుట్టేసాము. అన్నీ కటింగ్లన్నీ చూపిస్తామండి, చెప్తాము. అదే మేము ఒక 30 ఏళ్ళ నుంచి కుడతా ఉంటాం కదా స్టిచ్చింగ్ ఇవన్నీ. ఎందుకంటే మాకు చెప్పడానికి తీరిక లేక ఇప్పుడు మొత్తం ఇట్లా కుట్టేసాం అనమాట హడావిడి హడావిడిగా. ఎప్పుడైనా వీడియోలు పెడతాము ఇవన్నీ స్టిచ్చింగ్ అవి. చూసారు కదండి, ఇవి రీసెంట్గా మేము అన్నీ కుట్టి హడావుడిగా అయితేనేమి ఏదైతేనేమి కుట్టేసి రెడీ చేసుకున్నాయి, కొనుక్కొచ్చినవి. కొన్ని స్టిచ్ చేసాము, కొన్ని ఏమో కొనుక్కొచ్చాము, కొన్ని ఏమో స్టిచ్చింగ్ దగ్గర ఇచ్చి ఉన్నాయి మాకు హడావుడి అయిపోయి. ఇవన్నీ ఇంకా రెడీ అవుతాయి కొద్ది రోజుల్లో. Thanks for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.
Thanks for watching అండి.